అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలను. ఈరోజు వసంత పంచమి, మనకి సరస్వతీదేవి పుట్టినరోజు. అంటే మన చదువుల తల్లి సరస్వతీదేవి. మనకి ఆవిడ కృప ఉంటేనే మనకి విద్య కానీ మన తెలివితేటలు కానీ వృద్ధి అవుతూ ఉంటాయి. మన జ్ఞాపక శక్తి పెరగాలన్నా కూడా అమ్మవారి కృప ఎంతో అవసరం. కాబట్టి ఇవాళ ఆయుర్వేదంలో జ్ఞాపక శక్తి పెరగటానికి, మెమరీ లాస్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వటం అవసరము, లేకపోతే కొంతమంది పిల్లల్లో కాన్సన్ట్రేషన్ ఉండదు, చదువుతారు, గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు, కానీ రాదు, సమయానికి అది గుర్తుకు రాదు. ముఖ్యంగా పరీక్షల్లో ఒక రకమైన టెన్షన్ వల్ల అది గుర్తుకు రాకుండా ఉంటుంది. వీటన్నిటికీ ఆయుర్వేదంలో చాలా మంచి రెమెడీస్ ఉన్నాయి, మందులు ఉన్నాయి, ఔషధాలు ఉన్నాయి, ఎన్నో ప్రక్రియలు కూడా ఉన్నాయి. వీటిని అవసరాన్ని బట్టి ప్రతి అవసరాన్ని బట్టి ప్రతి రోగికి ఇవ్వచ్చు. కానీ ఇక్కడ రోగి ముఖ్యం కాదు, విద్యార్థులకు చాలా జ్ఞాపక శక్తి ముఖ్యం. కాబట్టి మనం సరస్వతీదేవి ప్రార్థనతో ఏ ఏ మందుల ద్వారా, ఏ ఏ వంటింట్లో దొరికే వాటిలో, లేకపోతే ఈ తేలికగా చేసుకునే పదార్థాలతో జ్ఞాపక శక్తి పెంచడానికి, కాన్సన్ట్రేషన్ పెంచడానికి ఎలా వాడుకోవాలో కొన్ని విషయాలని తెలుసుకుందాం. సరస్వతి నమస్తుభ్యం వందే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది మనకి అందరికీ తెలిసిన సరస్వతీదేవి శ్లోకము. ఆ తర్వాత మనకు తెలుసు బ్రాహ్మి అన్నది అందరూ వింటే వినే ఉంటారు. బ్రాహ్మి రసాయనము, ఇది తెలివితేటలు పెరగటానికి, కాన్సన్ట్రేషన్ పెరగటానికి, జ్ఞాపక శక్తి వృద్ధి కావటానికి దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇంతే కాకుండా ఇదే కాకుండా ఇంకా ఎన్నో రకములైన ఆహార పదార్థాలు తీసుకోవటం ద్వారా మనం జ్ఞాపక శక్తిని, కాన్సన్ట్రేషన్ని వృద్ధి చేసుకునవచ్చు. అవి ఇంట్లో మనం రెగ్యులర్గా వాడే ఆకుకూరలు, ఆకుకూరల్లో విటమిన్ బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉంటుంది. వీటి ద్వారా కూడా మనం శారీరక బలం పెంచుకోవటంతో పాటు జ్ఞాపక శక్తిని కూడా పెంచుకోవచ్చు. అలా కాకుండా క్యారెట్, బీట్రూట్, ఆరెంజెస్, యాపిల్ పర్టికులర్గా తొక్కతో తినాలి దీన్ని. వీటి వల్ల జ్ఞాపక శక్తి సహజంగానే పెరుగుతూ ఉంటుంది. ఇంతేకాక ఫిష్, చేపలు తింటారు చాలామంది. ఫిష్లో ఉండే అమినో యాసిడ్స్ వీటి వల్ల ఎక్కువగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బాదం రాత్రిపూట నానబెట్టిన ఒక ఆరు గింజలు, ఆరు బాదం గింజలు తీసుకొని రాత్రిపూట నానబెట్టి ప్రొద్దున్నే దానిపైన తొక్క తీసి తీసుకోవటం ద్వారా కూడా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చాలామంది మధ్య వయస్కులు, వృద్ధులు వాటిని వాడుతూ ఉన్నారు. కానీ పిల్లలు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే వయసును బట్టి మూడు నుంచి నాలుగు తీసుకోవటం అనేది చాలా మంచిది. కాక స్వర్ణప్రాసన అనే ఆయుర్వేదంలో ఒక చిన్న ప్రక్రియ ఉంది. జ్ఞాపక శక్తి వృద్ధి కావటానికి, పెంచటానికి, చదివినది మర్చిపోకుండా ఉండటానికి, కాన్సన్ట్రేషన్ పెరగటానికి, తెలివితేటలు పెరగటానికి ఒక ప్రక్రియ చేస్తారనమాట. తేనెతో ఒక రకమైన మందుని పుష్యమి నక్షత్రం రోజున ఇస్తారు. దాన్ని స్వర్ణప్రాసన అంటారు. మీరు దగ్గరలో ఉన్న ఆయుర్వేద వైద్యులను సంప్రదించి తీసుకోవటం వలన మీ పిల్లలకు తెలివితేటలు పెరుగుతాయి. ఇది చాలా ఉపయోగమైన ప్రక్రియ. ఇది అందరూ ప్రపంచంలోని అందరూ కూడా దీన్ని వాడుతూ అనుకుంటాం. ఓన్లీ మనం అనుకుంటూ ఉంటాం ఈ మందులు వాడటమే ముఖ్యమా అని. కాదు, ప్రాణాయామం చేయటం, ఆటలు ఆడుకోవటం, సంగీతం నేర్చుకోవటం, నాట్యము, జిమ్ చేయటము, యోగా, మెడిటేషన్ ఇలాంటి ప్రక్రియలు కూడా విద్యార్థి యొక్క జ్ఞాపక శక్తిని పెంచడానికి కానీ, కాన్సన్ట్రేషన్ పెరగటానికి కానీ, యొక్క ఒకవేళ మెమరీ లాస్ ఉన్నా కూడా ఇది వీటన్నిటిని బయట వీటన్నిటి నుంచి బయటికి రావటానికి ఈ ప్రక్రియలు అనేది చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ ఇంతే కాదు, చాలామంది విపరీతంగా నైట్ అవుట్స్ చేసి చదువుతూ ఉంటారు. అంటే నిద్ర సరిగ్గా లేకపోవటం కూడా జ్ఞాపక శక్తి తగ్గడానికి ఎక్కువగా కారణమవుతూ ఉంటుంది. ఈ నెక్స్ట్ ఏదో ఒక టెన్షన్స్, లేకపోతే సెల్ ఎక్కువగా చూడటం, ఇంటర్నెట్ ఎక్కువగా వాడటం కూడా, ఫోన్స్ ఎక్కువగా వాడటం, సరైన నిద్ర లేకపోవటం, సరి అయిన సమయానికి నిద్ర లేకపోవటం, బయట నుంచి తీసుకున్న ఆహార పదార్థాలు, పిజ్జాలు, బర్గర్లు ఎక్కువగా తీసుకునే ఫ్యాటీ ఫుడ్స్, లేకపోతే ఎక్కువగా తీసుకునే మసాలా ఫుడ్స్, ఆయిల్ ఫుడ్స్ వల్ల కూడా ఇది జ్ఞాపక శక్తి తగ్గడానికి అవకాశం ఉంది. ఆయిల్స్ చెప్పాను కదా అని అన్ని రకమైన ఆయిల్స్ని అవాయిడ్ చేయొద్దు. ఆవు నెయ్యి జ్ఞాపక శక్తిని పెంచడంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉంటుంది. ఇక ఒక మంచి ఔషధానికి వద్దాము. శంఖపుష్పి, మండుకపర్ణి, గుడూచి, ఇవి బ్రాహ్మి, ఈ మూడు యాభై గ్రాముల చొప్పున తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని తేనెతో కానీ పాలతో కానీ తీసుకుంటే మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇవాళ పరీక్షలు ఉన్నాయి కదా అని ఇవాళ నుంచి మొదలు పెట్టడం కన్నా పిల్లలు ఒక టైం నుంచి ఎగ్జామినేషన్ ముందు నుంచో లేకపోతే ఒక ఆరు నెలల ముందు నుంచి అలా తీసుకుంటూ ఉంటే మంచి నిద్ర పడుతుంది, మంచి మెమరీ పెరుగుతుంది, మంచి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మీ పిల్లలందరికీ పరీక్షల్లో బాగా రాస్తారు, మంచి మార్కులు సాధిస్తారు, అనుకున్న విజయాల్ని సాధిస్తారు. కాబట్టి ఈ మెడిసిన్స్ వాడటం ద్వారా ఈ ఈ ప్రక్రియలు చేయటం వలన కూడా మన పిల్లలందరూ బాగుంటారు. అందరూ బాగుండాలి, అందరూ పరీక్షలు బాగా రాయాలి. ఈ సరస్వతీదేవి కటాక్షం అందరి పిల్లలకి ఉండి మంచి వృద్ధులకు రావాలని ఆకాంక్షిస్తున్నాను.